Koratala Siva టాలీవుడ్లో ఓ సంచలనంగా మారాడు. డైరెక్టర్గా చేసిన 3 సినిమాలు ఆ హీరోల కెరియర్లలోనే బిగ్గెస్ట్ హిట్లుగా నిలవడంతో ఈ దర్శకుడితో సినిమా చేయడానికి స్టార్ హీరోలు పోటీ పడుతుంటారు. మహేష్ బాబుతో శ్రీమంతుడు, ఎన్టీఆర్తో జనతా గ్యారేజ్, ప్రభాస్తో మిర్చి లాంటి బ్లాక్ బస్టర్స్ అందించిన ఈ దర్శకుడు పవన్ కళ్యాణ్తో ఓ పవర్ఫుల్ స్టోరీ చేస్తే ఎలా ఉంటుంది? ఈ ఇద్దరి కాంబినేషన్లో ఓ మూవీ రాబోతుందనేదే టాలీవుడ్లో లేటెస్ట్ న్యూస్. ప్రస్తుతం కాటమరాయుడు షూటింగ్లో బిజీగా ఉన్నాడు పవన్ కళ్యాణ్. ఈ సినిమాను వీలైనంత త్వరగా కంప్లీట్ చేసి త్రివిక్రమ్ సినిమా తర్వాత మరో 2 సినిమాలను లైన్లో పెట్టి స్కెడ్యూల్ బిజీ చేసుకున్నాడు పవన్. తాజాగా కొరటాల శివ పవన్ కోసం ఓ పవర్ఫుల్ స్టోరీని తయారు చేసి పవన్కి లైన్ చెప్పాడట. అది పవన్కు నచ్చి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసే పనిలో పడ్డాడు హ్యాట్రిక్ దర్శకుడు. శ్రీమంతుడు సినిమా హిట్ తర్వాత మహేష్ కొరటాల కాంబినేషన్ మరో సినిమాకి ఇటీవల కొబ్బరికాయ కొట్టేయడంతో ఆ సినిమా పూర్తయిన తర్వాత పవన్ కొరటాల ప్రాజెక్ట్ పట్టాలెక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి.